నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం స్పెషల్గా చందేరి sarees చూడబోతున్నామండి. చందేరి sarees పాటు మహేశ్వరి చందేరి sarees, brasso sarees and వచ్చేసి పష్మినా సిల్క్ అండి. ఈ sarees అన్ని చూడబోతున్నాం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి chanderi saree అండి. saree అయితే చాలా సూపర్గా ఉంది చూడండి. మనకి లైట్ పింక్ అండి, బేబీ పింక్ మీద మనకి కలంకారీ డిజైన్ వచ్చింది చూడండి. మనకి అంతా కూడా లోటస్ డిజైన్ వచ్చేసి మనకి ఇదిగోండి saree అయితే ఇలా వచ్చింది. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది బ్లౌజ్ వచ్చింది. అలాగే ఇదే కాకుండా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ sarees అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ కూడా శారీసే. వీళ్ళ దగ్గర ఏంటంటే ఎనీ ఫైవ్ sarees పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. పాత సబ్స్క్రైబర్స్కి అయితే ఎలాగా తెలుసు, అండ్ కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాము, ఎనీ ఫైవ్ sarees పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ రీసెల్లర్స్ అండి, పాత వాళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళకి చెప్తున్నామండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వీళ్ళ దగ్గర ఏంటంటే మంచి ఆఫర్ ప్రైస్ ఉంటుందండి. అంటే ఇవి రీటైలర్స్కి ఒక రేట్ ఉంటుంది, రీసెల్లర్స్కి ఇంకొక రేట్ ఉంటుందండి. ఎవరన్నా కావాలంటే వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు, మంచి తక్కువలో అయితే దొరుకుతాయి. ఇది చూడండి, మనకి వచ్చేసి ఇవి బ్రాసో sarees అండి. మంచి లైట్ అన్నీ కూడా బ్రాసో sarees అన్నీ కూడా మనకి లైట్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి. అండ్ వీటితో పాటు పష్మీనా సిల్క్ sarees కూడా ఉన్నాయి. అండ్ వీళ్ళది ఏంటంటే ఎవ్రీ ట్యూస్డే హాలిడే ఉంటుందండి Sri Devanga Silks వాళ్ళది. అండ్ మీరు ఒకవేళ షాప్కి రావాలనుకుంటే కనుక మీరు కాల్ చేసి రండి, ఎందుకంటే ఇంట్లోనే షాప్ అవడం వల్ల ఎక్కడికైనా బయటకు వెళ్తే ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్తున్నాము. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. sarees అయితే చాలా బాగున్నాయి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
నమస్తే మాధవ్ గారు, మళ్ళీ మనం ఇంకొక వీడియోతో వచ్చేస్తున్నాం కొత్త వెరైటీతో.
ఓకే, ఈరోజు ఓకే Okay
Chanderi, Maheshwari Chanderi, brasso and printed silk and pashmina silk saris మనం చూపిస్తున్నాం ఇప్పుడు.
okay ఆహా okay okay ఆహా Okay okay okay
okay, ఇదిగోండి చందేరి, ఇది బ్లౌజు, saree అంతా ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే డిఫరెంట్ థీమ్ బాగుంది.
ఇదిగోండి బోర్డర్ ఇక్కత్తు, పళ్ళు ఇక్కత్తు.
ఎంతండి? ఏడు వందలా?
ఓ only eight hundred, eight hundred.
ఆహా, eight hundred. Okay
ఇది అందరు ఇది ఒక కలరు, ఇది ఒక కలర్, త్రీ కలర్స్.
okay
next వచ్చేటప్పటికి చందేరి ఎయిట్ హండ్రెడ్ అండి.
eight hundred ఇది కూడా.
ఇక్కత్, ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్రింటెడ్ అండి.
ఓకే ఓకే
అంటే డిజైన్ ఎలా వస్తుందని చూపిస్తాను.
ఓకే
అందులో కలర్స్ అండి.
అందులో వైన్ షేడు, ఇది మెరూను, ఇది పీకాక్ బ్లూ, ఇది మంచి dark olive green.
ఓకే.
Only eight hundred అండి ఇక్కత్ డిజైన్.
ఓకే.
అందులో ఇంకొక డిజైన్ అండి ఎయిట్ హండ్రెడ్లో, ఇక్కత్లోనే ఎయిట్ హండ్రెడ్.
ఇక్కత్లోనే ఇది కూడా.
పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది saree అంతా ఇక్కత్ డిజైన్.
ఓకే.
అందులో గ్రీను, ఆనంద బ్లూ, మంచి మెరూన్ రెడ్ అండి.
Okay.
And only eight hundred. Next వచ్చేటప్పటికి ఇందులో చందేరిలోనే ఇదొక ఐటమ్ ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇది ఎయిట్ ఫిఫ్టీ చూడండి, చాలా బాగుంటుంది. బ్లౌజు, ఇది పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్ వచ్చి ప్రింటెడ్ అండి. ఈ saree అంతా ఇట్లా వస్తుంది. ఇందులో డిజైన్స్ అదొకటి, ఇదొకటి, ఇదొక డిజైన్. ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ అండి.
ఆహా.
ఎయిట్ ఫిఫ్టీ, ఎయిట్ ఫిఫ్టీ అండి కూడా.
ఓకే. ఇదిగోండి.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇలా తీసురా
నైన్.
మన రేట్ వారే చూపిస్తున్నమాట. ఇది చూడండి, ఇది చందేరిలోనే చిన్న జరీ లైన్స్ డిజైన్ పాటు వస్తుంది.
ఆహా. ఓకే.
ఇక్కత్ డిజైన్ అండి, నైన్ హండ్రెడ్ ఓన్లీ.
ఆహాహా.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి printed blouse, Nine hundred.
ఓకే. okay.
అందులో మీకు కలర్స్ ఇది ఒకటి గ్రీన్. అన్నీ కూడా పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలా బాగుంటాయండి పెట్టుబడులు కానీ అవి కూడా చాలా బాగుంటుంది.
అవునవునవును, పెట్టుబడులకు అది బాగుంటాయి,
కట్టుకోవడానికి కూడా చాలా సాఫ్ట్గా కంఫర్ట్గా ఉంటుంది.
సాఫ్ట్గా ఉన్నాయి. అవును.
Nine hundred. తర్వాత వచ్చేటప్పటికి నైన్ హండ్రెడ్లో ఇది ఒక డిజైన్ అండి.
ఆహాహాహా.
ఎక్కడ ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుంది.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి Nine hundred.
ఓకే.
అందులో డిజైన్స్ అండి. ఇది ఒక డిజైన్,
ఆహాహా.
పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ Nine hundred.
ఓకే.
ఇదంతా కూడా నైన్ హండ్రెడ్ అండి. Nine hundred, nine hundred, nine hundred. ఇది వచ్చేటప్పటికి ఇందులోనే ఇది కూడా నైన్ హండ్రెడ్ అండి. ప్యూర్ సిల్క్ అండి అది.
ఓకే.
ఇందులోనే పెట్టాం నైన్ హండ్రెడ్ అని. జరీ వస్తుంది చూడండి, జరీ కడ్డీ బార్డరు.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ ఇట్లా వస్తుందండి.
ఆహాహా.
Only nine hundred.
Okay.
చూడండి, సేమ్ ప్యూర్లా ఉంటుందండి, ప్యూర్ స్టైల్ వస్తుంది. Nine hundred. Printed silk nine hundred, nine hundred, nine hundred.
Okay.
ఇది పష్మినా అండి, pashmina silk
Okay.
eight hundred,
ఇప్పుడు మార్కెట్లో బాగా నడుస్తుంది.
eight hundred. Only two colours అండి.
ఆహా.
మీకు ఎన్ని ఎన్ని కావాలన్నా మనం ఇవ్వగలం.
రిపీటెడ్ వస్తాయేమో.
రిపీటెడ్. ఇదిగోండి, ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వగలం.
ఓకే. ఓకే. ఓకే.
Eight hundred. Next అవి కూడా ఇయ్యి పష్మినా అవి ఇచ్చే
పష్మినా పష్మినాలో కలంకారీ.
కలంకారీ అండి. ఇదిగోండి కింద కలంకారీ బార్డరు, పళ్ళు.
ఓకే. కోరా కలర్ వచ్చింది. ఆహాహా.
ఇదిగోండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి చక్కగా మంచి వస్తుందండి. ఏమి ఇచ్చాడో ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఇదేమోనండి బ్లౌజు.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది అంతే.
ఓకే.
చూద్దాం, నాకు కూడా తెలియాలి కదా. ఇదిగోండి
షోల్డర్
పళ్ళు.
పళ్ళు, ఇది షోల్డర్ పళ్ళు అండి ఇది.
ఓకే. ఆహాహాహా.
ఇదిగోండి ఇదిగోండి ఇట్లా వస్తుందండి. పశ్చిమ సిల్క్లో కింద జరీ బార్డరు ఇట్లా వస్తుంది అన్నమాట.
ఓకే.
saree అంతా ఇలా వచ్చిందండి.
saree అంతా ఇలాగ వచ్చింది, కిందకి బార్డర్ వచ్చింది.
ఇలాగా బ్లౌజ్ వస్తే ప్లెయిన్ ఇచ్చాడండి.
ఓకే. ప్లెయిన్ ఇచ్చారు. ఓకే.
ఓన్లీ థౌజండ్ అండి ఇది.
ఆహాహా.
ఇదిగోండి అందులో ఇట్లా డిజైన్స్.
ఓకే. ఓకే.
pashmina సిల్క్ చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్.
తెలిసిపోతుందండి చూస్తే చాలా.
థౌజండ్ థౌజండ్ రకరకాల డిజైన్స్ వస్తాయండి అందులో.
ఓకే.
ఒక డిజైన్ ఒక డిజైన్ ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదు.
ఒకటి ఒక డిజైన్ లేదు. ఓకే.
అన్నీ కూడా చాలా బాగుంటాయి.
కలంకారీలో వచ్చినట్టున్నాయి అన్నీ.
కలంకారీ పష్మినా థౌజండ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి brasso.
పన్నెండు పదమూడు పన్నెండు.
ఏం ఓపెన్ చేస్తారు ఒకటి?
చేయండి.
ఇది బ్రాసో అండి, బ్రాసో జ జకార్డ్.
ఆహా.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి పట్టు బ్లౌజ్ వస్తుందండి.
ఆహా.
ఇదిగోండి saree వచ్చేసరికి ఎట్లాగా. ఇదిగోండి saree పళ్ళు, saree చాలా బాగుంటుంది. బ్రాసో జార్జెట్ అండి ఇది క్వాలిటీ.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా పట్టు బ్లౌజ్ ఇస్తాడు.
Okay.
Only thousand rupees. అందులో మీకు కలర్స్ ఒకటి ఈ డిజైన్లో,
డిజైన్స్ వేరే వేరే వస్తుంటాయేమో.
ఇదిగోండి ఇదొక కలర్.
ఓకే.
నెక్స్ట్ ఇదొక డిజైన్, అందులో
ఆహాహాహా.
ఇదొక డిజైన్, ఇందులో అదొక కలరు, అదొక కలరు, ఇదొక కలరు, ఇదొక థౌజండ్.
ఓకే. ఓకే.
అందులో ఇదొక డిజైన్. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి.
ఓకే.
Thousand rupees. ఇవన్నీ ఇవన్నీ కూడా థౌజండ్ బ్రాసోలో.
ఓకే. ఓకే.
పన్నెండు వందలు అండి ఇది,
ఆహాహా.
Twelve hundred.
Okay.
అందులోనే బ్రాసోలో thirteen hundred, thirteen hundred brasso.
okay. ఇది ఒకటి ఓపెన్ చేయొచ్చుగా.
అయ్యో ఇది కూడా ఏం మీకు చూస్తున్నాను ఇంకా అనలేదు అనుకుంటున్నా. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు, అదిగోండి మంచి colour, English colour అండి.
ఓకే, బాగుందండి. ఏం లేదు, బ్లౌజ్ చూస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. okay.
Thirteen hundred.
ఇందులో అన్ని కలర్స్ ఇంగ్లీష్ కలర్సే ఉన్నట్టున్నాయి.
అన్నీ ఇంగ్లీష్ కలర్స్ అండి, చాలా బాగుంటుంది అది, చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. Thirteen hundred. ఇందులో ఏ కలర్ వద్దంటారో చెప్పండి, ఎంత బాగున్నాయి
అన్నీ అదే అంటున్నాను, అన్ని ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. Only thirteen hundred.
Okay.
Okay అండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మహేశ్వరీ చందేరీ అండి,
ఆహాహా.
పన్నెండు వందలు అండి, Twelve hundred.
ఓకే.
ఇవన్నీ పళ్ళు అన్నీ యాజువల్గా ఉంటాయి, బ్లౌజులు చూపించాల్సిందే అంటారా?
ఒక్కసారి ఒకటి చూపించండి.
అది బ్లౌజు, ఇది ఇది పళ్ళు ఏమండి,
ఓకే. ఆహా. ఓకే. ఓకే. ఓకేనండి. ఎంతండి ఇవి? పన్నెండా?
పన్నెండు వందలు అండి.
ఓకే.
ఇందులో మీకు కలర్స్ Twelve hundred.
Okay.
Twelve హండ్రెడ్లో ఇది ఒక డిజైన్ అండి, ఇది ఒక డిజైన్.
ఆహాహా.
మరి ఇది కూడా ఇంక ఓపెన్ చేస్తాను, మళ్ళీ మీరు మీరు అడగటం ఎందుకు.
చేయండి చేయండి.
ఇదిగోండి బ్లౌజ్, ఇదిగో పళ్ళు ఏమండి, ఇదిగోండి
ఓకే ఓకే ఓకే
కలర్స్. Twelve hundred. ఇవన్నీ కూడా మహేశ్వరి చందేరి అండి.
okay
quality చాలా బాగుంటుంది. చందేరికి మహేశ్వరి చందేరికి క్వాలిటీ చాలా ఫరక్ ఉంటుంది.
okay
మంచి సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. Twelve hundred. అందులోనే ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా మీకు పళ్ళు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజు, పళ్ళు.
ఓకే ఓకే. బాగున్నాయండి క్లాత్ వైజ్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
రేటు
ఎనీ ఫైవ్ sarees తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
మళ్ళీ టెన్ పర్సెంట్. ఇదిగోండి అందులో ఇదొక కలరు, ఇదొక కలరు
బయట ఎక్కడా ఈ ప్రైస్కి అయితే దొరకవండి.
దొరకవండి హండ్రెడ్ పర్సెంట్. ఇదిగోండి ట్వెల్వ్ హండ్రెడ్.
ఓకే.
ఇదొకటి.
అందులో ఇదో డిజైన్ అండి.
ఇది కూడా బాగుందండి డిజైన్, అసలు ఎంత బాగుందో.
ఇదిగో ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ అండి.
Okay. Any five sarees purchase చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
మళ్ళీ టెన్ పర్సెంట్.
రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంకొక ప్రైస్ ఉంటుందండి.
అవునండి.
ఎవరికన్నా కావాలంటే కనుక మీరు విజిట్ అవ్వండి. మన Sri Devanga Silks కేపీహెచ్బి కాలనీలో ఉంటుంది, రమ్య గ్రౌండ్స్ దగ్గరలో ఉంటుందండి షాపు. పాత వాళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాం. అండ్ ప్రతి మంగళవారం సెలవు ఉంటుందండి.
వచ్చేవాళ్ళు ఫోన్ చేసే రావాలి.
అది ఎవరన్నా షాప్ని విజిట్ అవ్వాలనుకుంటే కూడా కాల్ చేసి రండి, ఎందుకంటే ఇంట్లోనే షాప్ కాబట్టి వాళ్ళు ఇంట్లో ఉన్నా లేకపోయినా ఇబ్బంది పడకూడదని చెప్తున్నాం. డిజైన్స్ ప్రతిదీ కూడా బాగుందండి.
ట్వెల్వ్ హండ్రెడ్ అండి. చూడండి,
ఇది కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్.
ఇది ఇది బ్లౌజ్ అండి.
అది బాగా
ఓకే ఓకే,
saree చూడండి ఎంత చక్కగా ఉందో.
చాలా బాగుంది.
Same same
twelve hundred. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఈ డిజైన్ కూడా
డిజైన్ వేరు.
ఓకే,
చూడండి.
మహేశ్వరి సిల్క్ కదా అండి ఇవన్నీ?
మహేశ్వరి చందేరి, చందేరి twelve hundred.
ఓకే, మహేశ్వరి చందేరి.
ఇందులో కలర్స్ రేపు బుధవారం నుంచి మీరు ప్రతి మూడు రోజులకు వీడియో రిలీజ్ చేసేయండి.
ఓకే,
సీజన్ కదా, మ్యారేజ్ సీజన్, ఎదురు చూస్తున్నారు మన కస్టమర్స్ అంతా కూడా.
అవునవును. <laughs> ఓకే ఓకే.
డిసెంబర్ పదిహేను వందలు.
పదమూడు వందలు.
అంటే వీడియోలు చూసి వచ్చే వాళ్ళు ఉంటారండి, ఏం స్టాక్ ఉంది ఏంటి అని.
అవునండి అవునండి
మనకి ఏంటంటే అందరూ కూడా ఏంటంటే sarees బాగుంటున్నాయి, విజిట్ అవ్వాలంటే వీడియో చూస్తే ఇంకా బెటర్గా ఉంటుంది.
అవును అవునండి.
వచ్చి డైరెక్ట్గా మనకి పలానా saree అండి చూసామని స్క్రీన్ షాట్ తీసుకుంటే.
ఇదిగోండి, ఇది కూడా మహేశ్వరి చందేరి అండి.
ఓకే.
థర్టీన్ హండ్రెడ్ అండి, థర్టీన్ హండ్రెడ్. ఇదిగోండి థర్టీన్ థర్టీన్ హండ్రెడ్.
వీడియో చూసుకుంటే ఏంటంటే స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీ అయిపోతుంది వాళ్ళకి వచ్చి పలానా saree కావాలి అని అడగడానికి.
అవునండి.
వచ్చి మీరు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలీదు.
ఇక ఇది థర్టీన్ ఫిఫ్టీ అండి. ఇది ఇది కూడా మహేశ్వరి చందేరి.
ఓకే. ఆహాహాహా.
థర్టీన్ థర్టీన్ ఫిఫ్టీ.
ఇవన్నీ థర్టీన్ ఫిఫ్టీయా? ఓకే.
ముందేమో థర్టీన్, ఈ తర్వాత చూపించి కూడా
ఆహా, థర్టీన్ ఫిఫ్టీ.
థర్టీన్ అన్నీ థర్టీనే అండి.
థర్టీనేనా?
అన్నీ థర్టీన్ అన్నీ కూడా.
ఓకే ఓకే.
ఇదిగోండి, ఇది థర్టీన్ ఫిఫ్టీ,
ఆహాహా.
డిజైన్ మారింది.
ఇది థర్టీన్ ఫిఫ్టీ, అన్నీ కూడా ఇది thirteen fifty.
Okay
next thirteen అంతా కూడా థర్టీన్, అది అన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్.
ఓకే.
ఇదిగోండి, ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఇది మహేశ్వరి అండి, ఫోర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్.
ఆహాహాహా. ఓకే.
కలర్స్ అన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్. ఇది చూడండి, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది చాలా బాగుంటుంది, Fifteen hundred.
బాగుందండి, ఇది చాలా బాగుంది.
ఇది డిజైన్, పళ్ళు, బోర్డర్ కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు
ఇక్కడ వచ్చిన ఇదిగో ఇది ఇది బ్లౌజ్.
ఇదిగోండి బ్లౌజ్, ఇది సెల్ఫ్ ఇచ్చాడు అండి.
ఓకే.
ఓకే, వచ్చేసింది.
ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇదిగోండి, అందులో కలర్స్.
మంచి కలర్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ కలర్స్ అన్నీ.
అవునండి, Maheshwari Chanderi fifteen hundred, fifteen hundred, fifteen hundred.
okay
అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే.
అందులోనే ఇది ఒక డిజైన్ అండి.
ఇది కిందకి రా. ఓకే
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. saree ఇట్లా వస్తుంది, Fifteen hundred.
ఓకే.
అందులో కలర్స్ అన్న కలర్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
మహేశ్వరి చందేరి చూడండి, ఎంత కంఫర్ట్ అంటే ఫ్యాబ్రిక్ అంత రిచ్గా ఉంటాయి. అందులోనే ఇది ఒక డిజైన్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఒకటి, ఇది ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది ఒకటి, ఇది ఒక డిజైన్.
ఇది ఇంకో డిజైన్. ఓకే,
అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్.
చూసారు కదండి, మనం ఏంటంటే శ్రీ దేవాంగ సిల్క్స్లో ఓన్లీ హ్యాండ్లూమే కాకుండా ఫ్యాన్సీ కూడా ఉంటాయండి. ఎందుకంటే ఫ్యాన్సీ తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కాబట్టి సార్ ఫ్యాన్సీ sarees కూడా తీసుకొస్తున్నారు. sarees చూసారు కదా, ఈ ప్రైసెస్లో అయితే మీకు ఎక్కడా కూడా దొరకవండి. మంచి మంచి sarees చూపించారు. మహేశ్వరి చందేరిలో మాత్రం అసలు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ మనకి బ్రాసోలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపించారు. sarees అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈ ప్రైసెస్లో మీకు బయట ఎక్కడా దొరకవండి, ఎందుకంటే వీళ్ళ దగ్గర మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి ఈ ప్రైసెస్కి దొరుకుతాయి. సో ఒకవేళ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎనీ ఫైవ్ sarees పర్చేస్ చేసుకుంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. ఫైవ్ sarees అంటే ఈ వీడియోలో చూపించినవే కాదండి, షాప్లో ఏవి పర్చేస్ చేసుకున్నా ఎక్సెప్ట్ పట్టు sarees కి అయితే మీకు డిస్కౌంట్ రాదు. మిగతా ఏ sarees తీసుకున్నా కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. చూసారండి, ఈ sarees అన్ని నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి.